ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ఎమ్మెల్యే కడుబండి చేతుల మీదుగా కొత్తవలస 5 సచివాలయం నూతన భవన ప్రారంభోత్సవం. సచివాలయ వ్యవస్థతో అభివృద్ధి, సంక్షేమం. రాజపాత్రునిపాలెం సభలో ఎమ్మెల్యే కడుబండి. వివరాలు చూసుకుంటే, గ్రామ స్థాయిలో సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజా సంక్షేమం, గ్రామాల అభివృద్ధికి శ్రీకారం చుట్టిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని శృంగవరపుకోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు మాటలతో కొనియాడారు. కొత్తవలస మేజర్ పంచాయతీ రాజపాత్రునిపాలెం వద్ద వైస్ ఎంపీపీ కర్రి శ్రీను, సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన 5వ సచివాలయ నూతన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే కడుబండి పాల్గొని మాట్లాడారు. గ్రామ స్వరాజ్యం సాధన దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి పనులే నిదర్శనమన్నారు. ముందుగా 40 లక్షల వ్యయంతో నిర్మించిన సచివాలయ నూతన భవనాన్ని ఎమ్మెల్యే కడుబండి ప్రారంభించారు. అనంతరం పంచాయతీ పరిధిలో 148 మంది వాలంటీర్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు. లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ CH Chandrasekhararao, CSDT T Ramesh, MPDO S Ramanaiah, MPP Nilamsetti Gopamma, ZPTC Nekkala Sridevi, PACS అధ్యక్షులు గొర్రపల్లి శివ, వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు, జేసీఎస్ మండల ఇన్ఛార్జ్ బొంతల వెంకట్రావు, EO CH Kannababu, RI Chenethula Rajesh, VRO Sudheer, YCP నాయకులు గొర్రపల్లి రవికుమార్, బంగారు శ్రీను, మహాపాత్రుని బాలరాజు, వార్డు సభ్యులు కారుమూరి కృష్ణ, పోసర్ల రఘు, ఏడుకొండలు రామకృష్ణ, లెంక సూరిబాబు, ఎద్దు రామకృష్ణ, పిఎస్ఎన్ పాత్రుడు, లెంక రామన్న పాత్రుడు, కర్రి దేముడు బాబు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ, మీరు న్యూస్ ఫాలో అవ్వాలా? రేపు మధ్యాహ్నం అదొకటి చెప్తాను మీకు, అది పెద్ద సబ్జెక్ట్. ఆ తెలుగుదేశం మీటింగ్లో లోకేష్ గారు వచ్చి అంటే రేపు మిమ్మల్ని మీ వ్యవస్థను నాశనం చేస్తారని చెప్పాను కదా. సచివాలయ వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థను నాశనం చేయకపోతే అవినీతికి మళ్ళీ చోట్లేదు. సో మిమ్మల్ని నాశనం చేయాలంటే మీ మీద ఏదో బురద చల్లాలి. ఒక సంవత్సరం క్రితం స్టార్ట్ చేశారు. ఏమని? ఈ వాలంటీర్లు వీళ్ళ అమ్మాయిల్ని సరఫరా చేస్తున్నారు, వీళ్ళు హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు చెప్పేసి ఒక పెద్ద మనిషి అన్నాడు. గుర్తుందా మీకు? అప్పుడు మీరు కొంచెం ర్యాలీలు, ధర్నాలు కూడా వేశారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన తీసుకొస్తారు ఇటు వ్యవస్థల మార్పు, విధానాల మార్పు. చక్కగా కరోనా టైంలోని అద్భుతమైన సేవలు అందించారు. Zero corruption. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా మీ మీద ఎంత ఎంత బురద చల్లేశారు.
రేపు 24 ఎన్నికల్లో మీతో పాటు మమ్మల్ని మా మీద కూడా బురద చల్లుతారు. మన తెలుగుదేశం పార్టీ మీటింగ్లోనే ఏం జరిగిందో మీరు అందరూ ఒకసారి, చాలా మంది తెలియకపోవచ్చు. లోకేష్ గారు వచ్చి, ఆయన వచ్చి మా అయితే అంత గంట సేపు అరగంట సేపు మాట్లాడి నాకు తెలియదు. ఆయన అంటాడు, రాష్ట్రంలో గజ దొంగ జగను, శృంగవరపుకోటలో చిన్న దొంగ కడుబండి శ్రీనివాసరావు అని చెప్పి మా ఇద్దరి మీద పడ్డాడు వచ్చి. అంటే ఎంత దుర్మార్గం అది. ఇంకా అక్కడితో పోలే, విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, పరిపాలనా రాజధానిగా విశాఖపట్నం చేస్తున్నారు కాబట్టి ఒక సీఎం గారు క్యాంప్ ఆఫీస్ కడుతున్నారు మన బీచ్ రోడ్లో అటువైపు. ఆయన క్యాంప్ ఆఫీస్ ఇప్పుడు విజయవాడలో క్యాంప్ ఆఫీస్ ఉంది, ఇక్కడ క్యాంప్ ఆఫీస్ కడుతున్నారు. ఆ క్యాంప్ ఆఫీస్ని ఉదాహరణగా తీసుకుని మీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు అవినీతిలో జగన్మోహన్ రెడ్డితో పోటీ పడుతున్నాడు. అతను విశాఖపట్నం 500 కోట్లతో ఇల్లు కట్టుకుంటే 50 కోట్లతో కొత్త వలసలో ఇల్లు కట్టుకున్నాడు మీ కడుబండి శ్రీనివాసరావు, మీ స్థానిక ఎమ్మెల్యే అని చెప్తూ, అది కూడా భూమి కబ్జా చేసేసి నేను కట్టేసుకున్నానని చెప్పేసి నేను కబ్జా చేశాను అంటున్నాను. ఏదో అదృష్టవశాత్తు ఈ నియోజకవర్గం తీసుకొచ్చినప్పుడు మా అత్తకి 5 బ్రదర్స్ ఉంటే బోదల సోమనాయుడు ఎంతమంది తెలుసు, బోదల సోమనాయుడు గారు వాళ్ళకి 5 అన్నదమ్ములు కలిసి మా మేనవాళ్ళు 3 ఎమ్మెల్యే ఇక్కడ పాపం ఇల్లు లేదు ఇరిగి అని నాకేదో ఒక 25 సెంట్లు తలకు 5 సెంట్లు ఇస్తే నేను అందులో కట్టుకున్నాను. వాళ్ళు ఎప్పుడో తాత ముత్తాత నుంచి ఆ రాస్తే అది వచ్చేసి నేను బోధవాళ్ళు కబ్జా చేసానేమో నేను అనుకున్నాను, కాదు బోధవాళ్ళు కాదు ఇంకేదో కొత్త పేరు చెప్పేసి ఎక్కడ కబ్జా చేసామని చెప్తారు. అంత పచ్చి అబద్ధాలు చెప్తే లోకేష్కి పర్లేదేమో కానీ కోళ్ళ లలిత కుమార్కి వీళ్ళు చుట్టాలే కదా. ఈ నియోజకవర్గంలో ఎవరికి తెలియదు బోధవాళ్ళ ఇల్లును, బోధవాళ్ళ తోట అన్నా తీగల తోట మధ్యలో రోడ్డు ఉంటుంది. అంత ఆ రోడ్డు కూడా మా బోధల సోమనాయుడు గారు అన్నారట. ఇది ఎప్పుడు 60-70 సంవత్సరాల క్రితం కొనుక్కున్న
వస్తే 10వ తారీఖు వరకు పెన్షన్ ఎప్పుడు వస్తుందా అని చాలా ఇబ్బంది పడేవారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చాక చాలా మంది ప్రజలైతే మనకి ఆ రోజు ముఖ్యమంత్రి వర్యగా మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండేవారు. మా బాధలు ఎన్నో తీర్చి మేము మధ్యలో ఇబ్బంది పడి మరి ఆ రోజులు ఎప్పుడు వస్తాయా అని ప్రజలందరూ చూసేవారు. కానీ మళ్ళీ అయ్యే రోజులు మనకి మంచి రోజులు వచ్చాయి కాబట్టి మరి మనకి ముఖ్యమంత్రి వర్యగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రవేశపెట్టారు.
ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో ప్రకటించిన ప్రకారంగా ఏదైతే ఆయన చెప్పారో ఈ అన్ని కార్యక్రమాలు కూడా ఈ 5 ఏళ్ల కార్యక్రమంలో సుమారుగా 4 సంవత్సరాల 11 మాసాల కాలంలో చాలా చక్కగా చెప్పిన కార్యక్రమాలన్నింటినీ ఏ ఒక్కటి విడిచిపెట్టకుండా అన్ని కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా చేశారు. నిజంగా ముఖ్యంగా నవరత్నాలు ఏవైతే కార్యక్రమాలు ప్రకటించారో అవన్నీ కూడా ప్రకటించిన అన్ని కార్యక్రమాలతో పాటు ప్రకటించిన కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తించి పేద ప్రజలందరికీ కూడా సచివాలయ వ్యవస్థ ద్వారా ఈ రాజపాత్రునిపాలెం కొత్తవలస పై సచివాలయంలో సుమారుగా ఇప్పుడే చెప్పారు, సుమారుగా 2-3 కోట్ల రూపాయలు నిధులతో వెచ్చించి సీసీ రోడ్లు, డ్రైన్స్ తో పాటుగా ఆర్బీకే కేంద్రం, సచివాలయ కేంద్రం, వెల్నెస్ సెంటర్లు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే చెప్పారో జలజీవన్ మిషన్ ద్వారా మన కొత్తవలస మండలం అంతా కూడా మన ఎమ్మెల్యే గారి సహకారంతో సుమారుగా ఒక 25 కోట్ల రూపాయలు నిధులు ఈ మన సచివాలయ ఈ కొత్తవలస మండలంకి ఇవ్వడం జరిగింది. ఆ పనులన్నీ కూడా ఫస్ట్ స్టెప్ అంతా కూడా అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యలేదు. రెండో స్టెప్ కూడా ఈ మధ్య కాలంలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఒక నినాదం ఏంటంటే, ఒక గ్రామానికి ఒక సచివాలయం, ఆ సచివాలయం వాలంటీర్ వ్యవస్థ సచివాలయం. అంటే ఆయన పాదయాత్రలో పేద బడుగు బలుగైన వర్గాల వారికి పడుతున్న బాధలు, ఇబ్బందులు, వాటిని ప్రజల దగ్గరకు ఏ కరప్షన్ లేకుండా చేర్చే విధంగా ఒక ప్లాన్ ఆయన ముందే తయారు చేసుకొని ఈ వ్యవస్థని అతను ఇంప్లిమెంట్ చేశారు. దాంట్లో భాగంగానే మన కొత్తవలస మన ప్రజ అంటే మన ఓటింగ్ అనే మన జనాభా లెక్కల ప్రకారంగా మనకి 5 సచివాలయాలు కేటాయించారు. నెంబర్ 1 కొత్తవలస ఊర్లోని సచివాలయం, అది ఇంకా రేపు నేడు అది కూడా ప్రారంభానికి దగ్గరగా ఉంది, తయారైపోయింది. నెంబర్ 2 అనేది ఇంకా తయారవుతుంది, అది కొత్తవలస అర్బన్లోని. నెంబర్ 3 బలిఘట్టంలో నెంబర్ 3 సచివాలయం, అది ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. నెంబర్ 4 కూడా ఇక్కడే కొత్తవలస కోనేరు గట్టు దగ్గర అది కూడా ఓపెన్ అయిపోయింది. అలాగే నెంబర్ 5 ఈ రోజు ఓపెన్ అయింది. అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం వారు ఇచ్చిన సంక్షేమ పథకాలు అవ్వచ్చు, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు అవ్వచ్చు, ఏ రకమైన సరే ఇంప్లిమెంట్ చేసినా సరే ప్రజలకి అందుబాటులో ఒక సచివాలయానికి ఇంచుమించుగా మన 5 సచివాలయాలకి 143 మంది కొత్తవలస వాలంటీర్ వ్యవస్థ ఉంది. ఒక వాలంటీర్కి ఇంచుమించుగా 50-60 ఇళ్ళు ఉన్నాయి. అంటే ఎంత చక్కగా పరిపాలన సాగుతుందంటే ప్రతి 60 మందికి 60 ఇళ్ళకి కూడా ఒక వాలంటీర్ వెళ్ళి అక్కడ మంచి చెడ్డలు చూసి ఆ సచివాలయం సిబ్బందికి చెప్తే సచివాలయం సిబ్బంది దాన్నేమో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అది ఎక్కడ కూడా 100కి 90 వంతులు కూడా ఇప్పుడు మనకి అన్ని సచివాలయాలు కూడా ఏ రకమైన కూడా సంక్షేమ ఫలాలు అందలేదు అని పాయింట్ లేకుండా ఇంకా 1-60 ఏమైనా ఉంటే అది కూడా తప్పనిసరిగా చేసి అన్ని కూడా చేయడానికి అవకాశం ఉన్న పరిస్థితి ఇప్పుడు మనకి ఏర్పడింది.
ఇంటికి వచ్చారు. వచ్చారా రాదమ్మా? ఇక్కడ ఉన్న వాళ్ళందరి ఇంటికి వచ్చారా? వాలంటీర్లు మీ అందరిని ఎమ్మెల్యే గారు ప్రతి ఇంటికి తీసుకెళ్లారా? మరి ఇలాంటి ప్రభుత్వాన్ని కానీ ఇలాంటి ఎమ్మెల్యేని కానీ మళ్ళీ మనం అందరం ఏం చేయాలా?
గెలిపించుకోవడం అని చిన్నమాట, భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి. మళ్ళా మన ప్రభుత్వానికి, మన ఎమ్మెల్యేకి మరొక్కసారి ఎవరైనా నామినేషన్ వేయడానికి భయపడే విధంగా గెలిపించుకోవాలి. ఎందుకు గెలిపించుకోవాలంటే ఈ ప్రాంతం డెవలప్ కావడానికి మనం గెలిపించుకోవాలి. యువకులు, యువతి యువకులందరూ కూడా బాగుపడినందుకు గెలిపించుకోవాలి. మీ అందరూ కూడా చేయాలి. ఇందాక మీ శ్రీనివాసరావు గారు చెప్పారు, డ్రింకింగ్ వాటర్ దగ్గర నుంచి డ్రైనేజ్ వ్యవస్థ వరకు, ఇల్లు పట్టాల దగ్గర ఇల్లు కట్టించే వరకు, సచివాలయం దగ్గర రైతు భరోసా వరకు మీ అందరికి కూడా అండగా ఉన్నారు. ప్రతి కార్యక్రమానికి కూడా, ప్రతి విషయానికి కూడా చాలా మంది ఈ జిల్లాలోనే చాలా మంది ఎమ్మెల్యే చాలా మంది ఉంటారు. వాళ్ళ గేటు దగ్గరికి వెళ్ళడానికి మనకు అర్హత లేని మనుషులుగా ఈ ప్రజల్లో లేకపోతే ఎవరిలో కొన్ని పార్టీ వాళ్ళు చూసే. ఈ రోజు అలా కాదు, మీకు ఏ టైం వచ్చినప్పుడు కూడా, మీకు ఏ అవసరం వచ్చినప్పుడు కూడా స్థానికంగా మీకు అందరికి కూడా దరిదాపు 2.5-3 కిలోమీటర్ల దూరంలో స్థానిక శాసనసభ్యులు ఈ శృంగవరపుకోట నియోజకవర్గ పెద్ద భవనం కట్టుకొని ఉన్నారు. మీ అందరు కూడా ఒకసారి గమనించండి. నిన్న కాక మొన్న తెలుగుదేశం వాళ్ళు తప్పుడు మాటలు, చాలా తప్పుడు ప్రచారం చేశారు. మీ అందరు కూడా చాలా మంది ఫోన్లో చూసే ఉంటారు. లోకేష్ గారు ఇక్కడికి వచ్చి శంఖారావ సభ పెట్టి ఆయన ఏం చెప్పాడంటే లేనిపోని తప్పుడు మాటలని చెప్పారు. మళ్ళీ మేము కూడా చెప్పాం, మీ అన్ని విత్ ఎవిడెన్స్, మేమంతా కూడా రికార్డుతో చెప్పాం. అమ్మా, మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి, మీరు చేసిన అభివృద్ధి, మీరు చేసిన దోపిడీని మేము మీడియా పరంగా మీ అందరు కూడా తేటతెల్లంగా మీకు చూపించాం. మీకు నిజాయితీ ఉంటే మీరు ఖచ్చితంగా నిరూపించుకోమని చెప్పాం.
ఎగువ ఎర్రవానిపాలెం, దిగువ ఎర్రవానిపాలెం, ముందువలస గ్రామాల, ఈ రాజభద్రపాలెం, ముందువలస గ్రామాల, ఈ 5 గ్రామాల సచివాలయాన్ని మునుపెన్నడు 40 ఏళ్లలో, మునుపెన్నడు 40 ఏళ్ల ముందు వరకు, తర్వాత వరకు, నేటి 2009 వరకు ఈ 5 గ్రామాలు కూడా అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మేము మాకు తెలిసి మా పెద్దలు కూడా ఇక్కడే ఉన్నారు. ఎప్పుడూ లేని విధంగా 2019 జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన కాడ నుంచి, మన కడుబండి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా అయినప్పటి కాడ నుంచి నేటికి సుమారు ఈ 5 గ్రామాలు ఎంతో అభివృద్ధి చెందాయని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అందులో ముఖ్యంగా ఈ సచివాలయం, అలాగే వెల్నెస్ సెంటర్, అలాగే మా గ్రామాలకి ఎప్పుడు ఉన్న కొరత సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు సుమారు అన్ని కలుపుకుంటే ఈ 4.5 సంవత్సరాల పాలనలో వచ్చిన ఎమ్మెల్యే గారు గెలిచిన మొదటి సంవత్సరంలోనే సుమారు ఈ 5 గ్రామాలకి సుమారు 2 కోట్ల రూపాయలు నిధులు రిలీజ్ చేసి ఈ గ్రామాల అభివృద్ధికి పాల్పడినామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.